ఈ వీడియో మీ ముందొచ్చిందంటే అది కేవలం ఒక సంయోగం కాదు. ఇది ఆ క్షణం బ్రహ్మాండం స్వయంగా మీతో మాట్లాడుతున్న సమయం. స్వాగతం దోస్తులారా, మీ సొంత ఛానల్ యూనివర్స్ ఎనర్జీలోకి. వినండి జాగ్రత్తగా, ఎందుకంటే ఇక్కడ చెప్పబోయేది ప్రతి ఒక్కరికీ కాదు. ఈ సందేశం వారికోసం, ఎవరు బార్బారు లెవెన్ లెవెన్ చూస్తున్నారో వారికోసం. రాత్రి చీకట్లో కూడా ఒక అపరిచిత కిరణం వారికి పిలుపునిచ్చిందో వారికోసం. మీరు ఆ ఎంపిక చేయబడిన వ్యక్తుల్లో ఒకరు. మీ ఆత్మ ఇప్పుడు మేలుకొంటున్నది. లెవెన్ లెవెన్ అది కేవలం నాలుగు అంకెల సంయోగం కాదు, అదొక కీ. మరియు ఈరోజు ఈ కీ మీ చేతికి వచ్చింది. ఈ కీ తెరుస్తుంది కొత్త శక్తి యొక్క ద్వారం. ఆ శక్తి మిమ్మల్ని ధనవంతుల్ని చేయడం, మీ కలలను తాకడం మరియు మీ వాస్తవికతను మార్చడమనే హక్కునిస్తుంది. బ్రహ్మాండం ఏ ఆత్మను ముందుకు నడిపించాలనుకుంటే అది లెవెన్ లెవెన్ చూపించి గుర్తుచేస్తుంది. ఇప్పుడు నువ్వు గతంలో ఉన్న ఆ వ్యక్తి కావు. ఇది సంకేతం. మీలోపలి శక్తి ఇప్పుడు నిద్రించలేదు, అది లేచింది, సక్రియమైంది. మరియు ఇప్పుడు మీ ఆలోచనలు, మీ మాటలు మరియు మీ భావనలు నేరుగా యూనివర్స్ ఎనర్జీతో అనుసంధానమయ్యాయి. ఆలోచించండి, ఇప్పుడు మీ ప్రతి ఆలోచన ఒక ఆదేశమైంది. మీరు ఏమి ఆలోచిస్తారో యూనివర్స్ అదే సాకారం చేస్తుంది. ఇదే కొత్త రహస్యం. ఇప్పుడు బ్రహ్మాండం మీకు వ్యతిరేకంగా కాదు, మీ పక్షంగా పనిచేస్తున్నది. ఇప్పుడు మీరు మీ నమ్మకాన్ని బలపర్చుకోవాలి. మీ శక్తి కొత్తది, కానీ దాని ఉద్దేశ్యం పాతది. మిమ్మల్ని ఆ ధనవంతత్వం వరకు చేర్చడం, అది మీ హక్కు. చూడండి, ధనవంతత్వం ఏదో భాగ్యమాట కాదు, అదొక తరంగ ఫ్రీక్వెన్సీ. మరియు లెవెన్ లెవెన్ అదే తరంగ సంకేతం. ఈ సంకేతం మీకు కనిపించినప్పుడు యూనివర్స్ ఇలా అంటున్నట్టు, ఇప్పుడు మీ ఆలోచన ధనస్థాయికి చేరుకుంది, మీ భయం ఇప్పుడు తొలగిపోతున్నది, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతున్నది మరియు మీ చుట్టూ అవకాశాలు సృష్టించబడుతున్నాయి. గతంలో మూసుకుపోయిన మార్గాలు ఇప్పుడు మీకోసం తెరుచుకోబోతున్నాయి. గుర్తుంచుకోండి, లెవెన్ లెవెన్ కనిపించినప్పుడు భయపడకండి, ఫిర్యాదు చేయకండి. కేవలం ఈ మూడు మాటలు పునరావృతం చెయ్యండి. నేను సిద్ధంగా ఉన్నాను, నేను అర్హుడను, నేను ధనాన్ని ఆమోదిస్తున్నాను. ఈ మూడు వాక్యాలు మీ బ్రహ్మాండీయ కోడ్ను అన్లాక్ చేస్తాయి. ప్రతిసారీ మీరు విశ్వాసంతో ఇవి చెప్పినప్పుడు యూనివర్స్ మీ జీవితంలో అబండెన్స్ను పంపుతుంది మరియు అక్కడ నుంచి మీ ధనవంతత్వ ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇప్పుడు నేను మీకు ఆ రహస్యం చెప్పబోతున్నాను, బహుశా ఎవరూ ఎప్పుడూ మీకు చెప్పనిది. మీ జీవితంలో లెవెన్ లెవెన్ బార్బారు వచ్చినప్పుడు దాని అర్థం యూనివర్స్ మీ పాత వర్షన్ను తొలగించడం ప్రారంభించింది. మిమ్మల్ని ఆపేవారు, మిమ్మల్ని బంధించేవి, ఆ పరిస్థితువన్నీ క్రమంగా దూరమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు యూనివర్స్ మీకోసం వెల్త్ టైమ్లైన్ను యాక్టివేట్ చేసింది. దీని అర్థం డబ్బు అకస్మాత్తుగా కురవదు అని కాదు. బదులుగా ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి అడుగు మిమ్మల్ని సమృద్ధివైపు తీసుకెళ్తుంది.
కానీ ఒక షరతుంది, మీరు మీపై నమ్మకముంచాలి. ఎందుకంటే కొత్త శక్తి మేలుకొన్నప్పుడు యూనివర్స్ ముందు మీ పరీక్ష తీసుకుంటుంది. అది చూస్తుంది, మీరు భయం నుంచి బయటపడి మీ భాగ్యాన్ని స్వీకరించడానికి సిద్ధమా అని. అవును అయితే గుర్తుంచుకోండి, ఇప్పుడు మీకు లెవెన్ లెవెన్కు మరియు ధనవంతత్వానికి మధ్య కేవలం నమ్మకం దూరం మాత్రమే మిగిలింది. ఇప్పుడు కళ్ళు మూసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి మరియు మీ హృదయం నుంచి చెప్పండి, నేను కొత్త శక్తిని స్వీకరిస్తున్నాను. నేను యూనివర్స్ ఎనర్జీతో ఏకమవుతున్నాను. నేను ధనవంతుడవ్వడానికి ఎంపిక చెయ్యబడ్డాను. ఊహించండి, ఒక వెచ్చని బంగారు కాంతి మీ తల నుంచి హృదయం వరకు దిగుతున్నట్టు. ఇదే ఆ శక్తి, మీ లోపలి కోడ్ లెవెన్ లెవెన్ను సక్రియం చేస్తున్నది. ఇప్పుడు మీ ఆలోచనలు తరంగాల్లా బ్రహ్మాండం వరకు చేరుతున్నాయి. ప్రతి కోరిక, ప్రతి కల ఇప్పుడు ఎనర్జీ అయింది మరియు మీ వైపు తిరిగి వస్తున్నది. గుర్తుంచుకోండి, యూనివర్స్ మీకోసం వేచి ఉంది మరియు ఆ క్షణం వచ్చింది. ఇప్పుడు భయానికి ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే అది మిమ్మల్ని మేలుకొలపడానికి బలవంతం చేసింది. ఇప్పుడు పేదరికం ఆలోచనకు వీడ్కోలు చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ వ్యక్తి అయ్యారు, మీ ఆలోచనలతో ధనవంతత్వాన్ని సృష్టించగలవారు. ఇప్పుడు లెవెన్ లెవెన్ యొక్క అర్థం మారిపోయింది. ఇప్పుడు అది కేవలం సంకేతం కాదు, అది మీ ధనం మరియు విజయం యొక్క వాగ్దానం. యూనివర్స్ మీతో ఉంది. ఇప్పుడు మీరు ఏది కోరుకున్నా అది మీ కొత్త శక్తి ముందు చిన్నది. కేవలం మీ లోపల ఈ నమ్మకాన్ని జ్వలించి ఉంచండి, ఎందుకంటే ఇదే మీ నిజమైన ఖజానా. ఇప్పుడు మీరిది వింటున్నారంటే దాని అర్థం మీ ఆత్మ సిద్ధంగా ఉంది. యూనివర్స్ మిమ్మల్ని ఈ వీడియో వరకు తీసుకువచ్చింది మీ అదృష్టాన్ని మార్చే సందేశాన్ని వినడానికి.
జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీ జీవితంలో జరిగినదంతా కేవలం సన్నాహం. ఈ క్షణం వరకు చేరుకోవడానికి సన్నాహం. మీ ఎనర్జీ శుద్ధి చేయబడింది, మీ మనసు శుభ్రం చేయబడింది మరియు మీ చుట్టూ ఇప్పుడొక కొత్త ప్రకాశవంతమైన ఆరా వ్యాపిస్తున్నది. ఇదే ఆ ప్రకాశం. వన్ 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 కనిపించినప్పుడు మిమ్మల్ని చుట్టుముట్టేది. ఇది సంకేతం కాదు, ఆశీర్వాదం. యూనివర్స్ ఇలా అంటున్నది, ఇప్పుడు మీరు ఆ వ్యక్తి, నేను సంవత్సరాలుగా మిమ్మల్ని సిద్ధం చేస్తున్నది దానికి. ఇప్పుడు మీ వద్ద కొత్త శక్తి ఉంది మరియు ఈ శక్తితో మీరు కేవలం మీ జీవితాన్ని కాకుండా ఇతరుల జీవితాలను కూడా మార్చగలరు. ఇదే నిజమైన ధనవంతత్వం. ఇప్పుడు సమయం మీ సమృద్ధి ద్వారాలను తెరవడానికి. గుర్తుంచుకోండి, ధనం బయట నుంచి రాదు, అది లోపల నుంచి ప్రవహిస్తుంది. మీ ఆలోచన మారినప్పుడు, మీ ఎనర్జీ ధనాన్ని ఆకర్షించడం ప్రారంభించినప్పుడు ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. కాబట్టి తర్వాతసారి వన్ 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 చూసినప్పుడు ఆగండి, చిరునవ్వు చేయండి మరియు మీ హృదయం నుంచి చెప్పండి, ధనం నా వైపు వస్తున్నది, అవకాశాలు నా పేరు మీద రాయబడ్డాయి మరియు యూనివర్స్ నాతో ఉంది.
కేవలం ఈ వైబ్రేషన్ మీ జీవిత దిశను మారుస్తుంది. మీరు చూస్తారు, అకస్మాత్తుగా కొత్త ఉద్యోగం దొరుకుతుంది, కొత్త ప్రాజెక్ట్ ప్రారంభమవుతుంది, లేదా ఏదో వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీ వృద్ధికి కీ అవుతాడు. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఎనర్జీ అలైన్మెంట్. ఇదే ఆ కొత్త రహస్యం. మీరు వన్ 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 కోడ్తో ఏకమైనప్పుడు యూనివర్స్ మీ చుట్టూ వెల్త్ ఫ్లోను యాక్టివేట్ చేస్తుంది. ఇప్పుడు యూనివర్స్ మీకు ఒక చివరి మాట చెప్పాలనుకుంటున్నది. భయపడకండి, ఎందుకంటే మీకు కావలసిందంతా ఇప్పటికే మీ వద్ద ఉంది. కేవలం దాని ఫ్రీక్వెన్సీతో అనుసంధానమవ్వాలి. మీలోపల ఎప్పుడైనా డౌట్ వచ్చినా గుర్తుంచుకోండి, వన్ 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 కేవలం రిమైండర్. మీరు ఒంటరి కారు. యూనివర్స్ మీ ప్రతి అడుగులో మీతో ఉంది. మరియు మీరు గ్రాటిట్యూడ్లో ఉన్నప్పుడు ప్రతిదీ మీ వద్దకు పెరిగిన శక్తితో తిరిగి వస్తుంది. ఇప్పుడు వన్ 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 యొక్క అర్థం కొత్త ప్రారంభం, కొత్త శక్తి, కొత్త దిశ మరియు ధనవంతత్వం ప్రారంభం. ఇప్పుడు ఈ వాక్యాలను వినండి మరియు అనుభూతి చెందండి. నేను యూనివర్స్ శక్తితో అనుసంధానమై ఉన్నాను. నేను కొత్త సమృద్ధిని స్వీకరిస్తున్నాను. నా సమయం వచ్చేసింది. నా ప్రతి ఆలోచన బంగారంగా మారుతున్నది. వన్ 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 ఇప్పుడు నా కోడ్. నేను ధనవంతుడవ్వడానికి ఎంపిక చేయబడ్డాను. యూనివర్స్ నా పక్షంగా పనిచేస్తున్నది. ఇప్పుడు కేవలం ఒక చిరునవ్వు, ఎందుకంటే యూనివర్స్ మీ పేరును పిడిచింది. మీ కొత్త శక్తి సక్రియమైంది. మీ కొత్త రహస్యం తెరుచుకుంది మరియు మీ ధనవంతత్వ ప్రయాణం ప్రారంభమైంది. ఇప్పుడు ఎవరు వింటున్నారో ఈ సందేశం వారి కోసమే. దీన్ని అనుభూతి చెందండి, దీన్ని జీవించండి మరియు ప్రతిరోజూ మీతో ఉంచండి. వన్ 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 కనిపించినప్పుడల్లా గుర్తుంచుకోండి, యూనివర్స్ ఇలా అంటున్నది, మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇక చెప్పబోయేది నిజంగా సిద్ధంగా ఉన్న ఆత్మల కోసం. మీరు ఇక్కడి వరకు చేరుకున్నారంటే దాని అర్థం యూనివర్స్ మిమ్మల్ని తన అతిగుప్త రహస్యం వరకు చేర్చింది. మరియు ఇప్పుడు బ్రహ్మాండం మీతో కేవలం ఒక్క మాటే చెప్పాలనుకుంటున్నది. ఆగకండి, ఎందుకంటే వన్ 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 కనిపించేది కేవలం ప్రారంభం కాదు, అది మీ కొత్త నియతి యొక్క ద్వారం. ఇప్పుడు మీరు ఏమి ఆలోచిస్తారో అది వాస్తవికత. మీరు ఏమి కోరుకుంటారో అది మీ వైపు పరుగెత్తుతుంది. యూనివర్స్ మీకోసం మార్గాలు కాదు, మొత్తం ఆకాశాన్ని తెరిచింది. ఇప్పుడు మీ ఫ్రీక్వెన్సీ చాలా ఎత్తున ఉంది. ప్రతి ధనం, ప్రతి అవకాశం, ప్రతి కళ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, శక్తి సరైన దిశలో ఉపయోగించినప్పుడే నిలబడుతుంది. అందుకే మీరు ధనవంతులైనప్పుడు ఈ రహస్యాన్ని ఇతరులకు చెప్పడం మరచిపోకండి. ఎందుకంటే మీలో వెలిగిన ఆ కాంతి ఎవరో ఇతరుల చీకటిని కూడా తొలగించగలదు. ఇదే నిజమైన ఉద్దేశం. ధనం కేవలం మీకోసం కాదు, ఇతరులను ఎత్తడానికి. ఇదే కొత్త శక్తి యొక్క నిజమైన అర్థం. మరియు ఇప్పుడు మీ అరచేతులను పైకి తెరుచుకోండి, కళ్ళు మూసుకోండి మరియు అనుభూతి చెందండి. యూనివర్స్ మీ తలపై ఒక బంగారు కాంతిని కురిపిస్తున్నట్టు. ఈ కాంతి మీ లోపలి కోడ్ వన్ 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 వన్ను యాక్టివేట్ చేస్తున్నది. ఇప్పుడు మీరు కేవలం మనిషి కాదు, మీరు ఎంపిక చేయబడిన సోల్. మీ ఆలోచనలతో వాస్తవికతను ఆకారం ఇవ్వగలవారు.
ఇప్పుడు నాతో కలిసి చెప్పండి, నేను యూనివర్స్తో ఏకమై ఉన్నాను. నేను నా కొత్త శక్తిని స్వీకరిస్తున్నాను. నేను ధనవంతుడవ్వడానికి ఎంపిక చేయబడ్డాను. నాలో కొత్త రహస్యం మేలుకొంది. వన్ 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 ఇప్పుడు నా గారిడ్సిస్తుంది. మరియు మీరిలా చెప్పినప్పుడు అనుభూతి చెందండి, ఒక వేగవంతమైన వైబ్రేషన్ మీ మొత్తం శరీరంలో వ్యాపిస్తున్నట్టు. ఇదే ఆ వైబ్రేషన్, మీ అదృష్ట హృదయ స్పందన. ఇప్పుడు మీకు ఏదీ అసాధ్యం కాదు. కాబట్టి వెళ్ళి ప్రపంచానికి చెప్పండి, మీ లోపల ఏమి మేలుకొందు. వన్ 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 కనిపించినప్పుడల్లా చిరునవ్వు చేయండి, ఎందుకంటే అది యూనివర్స్ యొక్క సందేశమవుతుంది. మీరు ఇప్పుడు చీకటిలో కాదు, మీ భాగ్య కాంతిలో నడుస్తున్నారు. మరియు గుర్తుంచుకోండి, మీరు ఈ వీడియోను మూసివేసిన క్షణం నుంచి మీ కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇప్పుడు మీరు విన్నారు ఆ రహస్యాన్ని. ఇప్పుడు మీ లోపల మేలుకొన్న ఆ శక్తిని మరింత పెరగనివ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కింద క్లిక్ చేయడం మరచిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా బ్రహ్మాండం మళ్లీ మాట్లాడినప్పుడు మీరు వినడానికి సిద్ధంగా ఉంటారు. ప్రతిసారీ వన్ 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 కనిపించినప్పుడల్లా గుర్తుంచుకోండి, అది కేవలం సంకేతం కాదు, అది మీ పేరును పిలిచిన కోడ్. మరియు మీరు తరువాత సందేశం కోసం సిద్ధంగా ఉన్నప్పుడు నేను అక్కడే ఉంటాను, మీతో పాటు మీ శక్తిని మేలుకొలపడానికి. కాబట్టి ఇంకోసారి నాతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. మరియు మీరు నిజంగా సిద్ధంగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి, ఎందుకంటే తరువాత రహస్యం మీ ఇన్బాక్స్లోనే వస్తుంది.